హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం గురించి ఈ రోజున సీఎంగా రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఆగస్టు ముప్పై తారీఖున మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా విడుదల అవుతున్నాయి, అలాగే ఆసరా చేయూత సంబంధించిన పెన్షన్కి వచ్చేసి వృద్ధులకి, ఒంటరి మహిళలకి నిజంగానే నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయా, వికలాంగులు సోదరులు ఉంటే వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు వస్తున్నాయని చాలా మందికి అయితే డౌట్ అయితే ఉన్న వారికైతే ఈ రోజున వచ్చేసి ఆగస్టు ముప్పై తారీఖున ఆసరా చేయూత పథకం సంబంధించిన ఏదైతే పథకం అయితే ఉందో దానికి సంబంధించిన గైడ్లైన్స్ అనేది విడుదల అవ్వడం అయితే జరిగిందండి. అసలు ఏ విధంగా పథకం అయితే ఉంటుంది, ఎవరు దీనికైతే అర్హత పొందుతున్నారు, ఒకవేళ కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఏ విధంగా ప్రాసెస్ అయితే ఉంటుంది, అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే ఈ ప్రాసెస్ ఏంటో మీరైతే తెలుసుకోవచ్చండి. దాంతోపాటు కొత్తగా చూసే ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ అప్డేట్ వచ్చినా సరే మీకోసం మన ఛానల్ తరపున వీడియోస్ అనేది రావడం అయితే జరుగుతూ ఉంటాయండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ కోసం ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే డబ్బులు అయితే పొందుతున్నారండి. కాకపోతే ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇప్పుడు దాకా ఎవ్వరు పొందలేదని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే చేయూత పథకం ద్వారా ఏ విధంగా డబ్బులు వస్తున్నాయంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులైతే ఉంటారో వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఇంకా చూసుకుంటే వికలాంగులు సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన అయితే డబ్బులు అయితే ఉన్నాయండి. మరి ఈ డబ్బులు ఏమైనా ఎందుకు ఇవ్వట్లేదంటే కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో ఈ పథకం అయితే మొన్నటి వరకు అయితే హోల్డ్లో పెట్టడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దాన్ని ప్రారంభిస్తున్నాం. దీనికి సంబంధించిన ఎవరైతే గత నుంచి ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకే మొదటి విడతగా డబ్బులు విడుదల చేయాలి, మొదటి నెల సంబంధించిన డబ్బులు వాళ్ళకే రావాలని ప్రభుత్వం అయితే అనుకుంటుందని మన మంత్రి సీతక్క గారు చెప్పడంతో జరిగిందండి. చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనకైతే సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి మన తెలంగాణలో ఆసరా పెన్షన్ కోసం చాలామంది ఎదురైతే చూస్తున్నారు కదా, చేయూత పథకం ఏమైనా వస్తాయని. చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తానని మన మంత్రి సీతక్క గారు చెప్తున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే గతంలో కూడా ఇదే విధంగా చెప్పారు, కానీ డబ్బులు అయితే రాలేదు. సో రేపటి రోజున డబ్బులు అయితే వస్తున్నాయని చెప్తున్నారు. కానీ సో రేపు వచ్చిన తర్వాత మనం అయితే చూసుకుందామండి. ఒకవేళ వస్తే మాత్రం నిజంగానే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో రేపు వచ్చిన తర్వాత ఏ విధంగా వచ్చిందో మనం అయితే తెలుసుకుందాం. అలాగే వీడియోని ఇప్పటివరకు లైక్ చేయకపోతే లైక్ చేసి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank.